Rayudi gari military హోటల్లోని బిర్యానీకి అయితే మేము తినడానికి వెళ్ళాం. టేస్ట్ చూడండి మీరే. Hi friends, welcome to our channel Village Vivaralu with your friend. Friends, నేను మీకు చెప్పా కదా గత వీడియోలో మేము అరకు వెళ్ళామని. అరకు నుంచి మేము రిటర్న్ అయ్యేటప్పుడు ఫుడ్ ఎక్కడ తినాలా ఎక్కడ తినాలని చెప్పి మేము ఎదురు చూస్తున్న టైంలో మాకు ఒక ఫ్రెండ్ అయితే సజెస్ట్ చేశాడు. ఇక్కడ మేము వచ్చే దారిలో మల్లాయపల్లి అనే దారిలో Andhra's Largest Restaurant అయిన రాయుడు గారి మిలిటరీ భోజనం అనేది ఒకటి ఉంటుంది, అక్కడ తినండి అని చెప్పని మాకైతే సజెషన్ ఇచ్చాడు. మేము ఇక్కడికి వెళ్ళేటప్పటికి ఇక్కడ చూడండి, మాకంటే ముందే చాలా కార్లు అయితే వచ్చినాయి ఇక్కడికి. ఇది రాయుడు గారి మిలిటరీ హోటల్ అండి. ఇక్కడ ఇది ఎంట్రీ. మేము మా ఫ్రెండ్స్ అందరం కలిసి ఇక్కడ నుంచి లోపలికి అయితే వెళ్తున్నాం. మేము లోపలికి వెళ్ళేటప్పటికి జనం ఉంటారా ఉండరా అనుకుంటా ఉన్నాం. అప్పటికి మేము వెళ్ళేటప్పటికి చాలా టైం అయింది, అరౌండ్ 9 అయింది మేము వెళ్ళేటప్పటికి. అప్పటికి చూడండి చాలా మంది ఉన్నారు. ఇక్కడ మేము లోపలికి వెళ్ళంగానే మమ్మల్ని మంచిగా రిసీవ్ చేస్తున్నారు. ఇక్కడ కోనసీమ రుచులు అవి ఏవైతే ఉంటాయో అవన్నీ ఉంటాయి. మనకి గోదావరి జిల్లాల గురించి ప్రత్యేకంగా చెప్పాల్సిన అవసరం లేదు. కోనసీమ ఏరియా కానీ గోదావరి జిల్లాల ఏరియా కానీ చాలా బాగుంటాయి. ఆ వాతావరణం కానీ చాలా అందంగా ఉంటుంది. అది మీకు సపరేట్గా చెప్పాల్సిన అవసరం అయితే లేదు. మేము ఇలా లోపలికి ఎంటర్ అయ్యగానే మాకు 38th table అయితే మాకు ఇచ్చారు. మా టేబుల్ నెంబర్ 38 ఫ్రెండ్స్. అక్కడికి వెళ్ళిన తర్వాత మెనూ ఇచ్చారు. మెనూ చూసాము. ఇందులో చాలా వెరైటీ వెరైటీలు అయితే ఉన్నాయి. మేము ఉమా చికెన్ నల్ల వేపుడు అయితే మేము ఆర్డర్ చేసాము. అండ్ మటన్ ఐటమ్ ఒకటి అయితే మేము ఆర్డర్ చేసాము. అందులో టేస్ట్ ఎలా ఉంటుంది ఎలా ఉంటుంది అని చెప్పని అయితే మేము అనుకుంటా ఉన్నాము. ఈ లోపు ఏంటంటే అక్కడ సర్వ్ చేసే వాళ్ళు వచ్చి మాకు కావాల్సిన తలా ఒక ప్లేట్ అయితే మాకు అరేంజ్ చేశారు. మొత్తం చేసి మొత్తం వాళ్ళే చేస్తున్నారు, సర్వ్ చేస్తున్నారు. మేము ఎప్పుడు ఇక్కడ రాలేదు ఫ్రెండ్స్, ఫస్ట్ టైం ఇక్కడికి వచ్చాము. యూట్యూబ్లో చాలామంది కూడా ఈ రాయుడు గారి మిలిటరీ హోటల్ గురించి చాలామంది చాలా చెప్తా ఉన్నారు. మేము ఎలా ఉంటుంది ఎలా ఉంటుంది అని చెప్పి అనుకుంటా ఉన్నాము. మేము వచ్చేసి అయితే ముందు తినటం అయితే స్టార్ట్ చేసాము. టేస్ట్ అయితే బాగుంది, టేస్ట్ చాలా బాగుంది. మొత్తము అందరం ఉన్నాము. స్టార్టర్స్ అయితే పర్లేదు, బాగానే ఉన్నవి.
ఆ తర్వాత వెంటనే మేము ఇంకా ఫుడ్ వచ్చేటప్పుడు ఇంకా టైం పట్టదేమో అనుకుంటా ఉన్నాము. ఫుడ్ కూడా వెంటనే వచ్చేసింది. ఆర్డర్ చేసిన 10 మినిట్స్ లోపే మా ఫుడ్ అయితే మాకు వచ్చేసింది. మాకైతే ఫుడ్ సర్వ్ చేస్తున్నారు. ఇక్కడ విషయం ఏంటంటే ఫ్రెండ్స్, మేమైతే అంతా తిన్నాం, అంతా బాగానే ఉంది. కానీ మేము ఎక్కువ స్పైసీలు ఇవి ఎక్కువ తినటం వల్ల మాకు ఫుడ్ బాగుంది. బట్ మా టేస్ట్ అయితే మేము కావాల్సిన టేస్ట్ అయితే మాకు దొరకలేదు. ఎందుకంటే మేము ఎక్కువ స్పైసీ ఫుడ్స్ తింటూ ఉంటాం కాబట్టి మా టేస్ట్ అయితే రీచ్ అవ్వలేదు. అయితే నార్మల్గా తినే వాళ్ళకైతే చాలా బాగుంటుంది. ఇప్పుడు మాకు అంటే మేము ఎక్కువ స్పైసీ ఫుడ్స్ తింటాం కాబట్టి మాకు అంత అనిపించలేదు. కానీ నార్మల్గా తినే వాళ్ళకి చాలా బాగుంటుంది, టేస్ట్ చాలా బాగుంది. కాకపోతే మేము స్పైసీ తింటాము. ఇది ఎప్పుడు బ్యాడ్ అని అనట్లేదు, చాలా బాగుంది. మేము తిన్న స్టార్టర్స్ కూడా చాలా బాగున్నాయి. అది ఫ్రెండ్స్, మాదైతే మొత్తం తిన్నాము, హ్యాపీగా వచ్చాము, హ్యాపీగా తిన్నాము. బిల్ అయితే ఎంత అయింది ఐదుగురికి గాను. మీరు కూడా మీ ఫ్యామిలీ తోటి Rayudi gari Military hotel visit చేయండి. Thanks for watching.